ఎలా అనిపించింది? చాలా అంటే టఫ్ ఛాలెంజింగ్ క్యారెక్టర్ కదా మీది ఇందులో.
డెఫినెట్లీ ఇలాంటి ఒక క్యారెక్టర్ నేను ముందు చేయలేదు. అండ్ ఇది నా కెరియర్లో ఒక మోస్ట్ ఛాలెంజింగ్ రోల్ అని చెప్పాలి. Um, ఇది she is a protagonist of the series.
Yes
So you know I mean there lot of shades and నేను మాయా క్యారెక్టర్ ప్లే చేస్తున్నాను. సో ఈ క్యారెక్టర్కి చాలా బ్యాక్ స్టోరీ ఉంది and why she you know coming from Alkapuri to earth.
yes మేము ట్రైలర్ చూసినప్పుడు మాకు అదే అనిపించింది, Vedhika గారిని ఇలా కూడా చూడొచ్చు అని.
అది మీరు
ఆ మునిలో చూసిన సేమ్ హీరోయినా ఇక్కడ ఉంది అనిపి.
<laughs>
బట్ మీరు తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నారు Vedhika.
Thank you so much. Actually it's important to learn, right?
Yes,
మీరు ఏం ఏ ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారు, uh, అక్కడికి లాంగ్వేజ్ మీరు ట్రై చేయాలి లెర్న్ చేయడానికి.
Exactly.
So otherwise it's actually easier for your job also, lines learn చేసుకోవడానికి, uh, లేకుండా మీనింగ్స్ తెలియకోకుండా తెలియకోవడానికి <laughs> తెలుసుకోవడానికి
హ్మ్. <chuckles> తెలుసుకోవడానికి. హ్మ్. <giggles>
ఎనీవే సో కొంచెం ఈజీ అవుతుంది. అండ్ లాంగ్వేజెస్ అంటే నాకు చాలా ఇష్టం.
ఇప్పటికీ రఫ్గా ఎన్ని లాంగ్వేజెస్ తెలుసు మీకు?
నాకు హిందీ, ఇంగ్లీష్, మరాఠీ, తమిళ్, కొంచెం తెలుగు అండ్ చాలా బాగా మాట్లాడుతున్నాను.
కొంచెమేం కాదులే, చాలా బాగా మాట్లాడుతున్నారు. ఎస్.
స్లో మోషన్లో మాట్లాడుతున్నాను కానీ.
<laughs> బట్ అసలు మీ మదర్ టంగ్ ఏంటి?
కన్నడ.
కన్నడ. ఓకే, కన్నడ టు తెలుగు అంటే కొంచెం ఓకే.
కానీ సిమిలారిటీస్ లేదు, ఒక్కొక్క వర్డ్ ఇక్కడక్కడ, బట్ అంతే.
సో మీరు ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు, కానీ Rahul Vijay గారు రీసెంట్గా ఇండస్ట్రీకి వచ్చారు. అంటే అఫ్కోర్స్ ఆయనకి ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ ఉంది, కాకపోతే ఏంటంటే చేసిన మూవీస్ చాలా తక్కువ. మీ ఇద్దరు కాంబినేషన్ మీకు ఎలా అనిపించింది?
చాలా మంచిగా ఫ్రెష్ కాంబినేషన్ ఉంది. And Rahul Krishna character play చేస్తున్నారు.
ఎస్.
సో ఆ క్యారెక్టర్ చాలా సూట్ అయ్యారు Rahul, and he's given a fantastic performance. And Maya and Krishna చాలా uh, మంచి కెమిస్ట్రీ ఉంది. అండ్ రెండు uh, వేరే వేరే వరల్డ్ నుంచి వస్తున్నారు. మాయా అల్కాపురి నుంచి ఒక క్యారెక్టర్ ఉంది, అండ్ కృష్ణ ఆబ్వియస్లీ మన భూమి మీద you know పుట్టిన ఒక అబ్బాయి,
అబ్బాయి. ఆ! ఆ!
ఒక అబ్బాయి
తెలుగు అబ్బాయి,
<chuckles>
<laughs> ఒక అబ్బాయి ఒక ఇన్నోసెంట్ అబ్బాయి.
ఇన్నోసెంట్ అబ్బాయి.
యాహ్!
అప్పుడు తర్వాత రెండు కలిసి తర్వాత ఏమవుతుంది అండ్ మీరు వెబ్ సిరీస్ చూడాలి కదా, అన్నీ ఇక్కడే చెప్తే సస్పెన్స్ పోతుంది.
ఓకే, ఏమవుతుంది? అండ్
సో
అండ్ Rahul Vijay గారు, ఇది మీ సెకండ్ ఫిల్మ్ కదా?
లేదు లేదు, I've done four five projects చేస్తున్నాను.
Okay, I mean second web series.
Second web web show యాక్చువల్గా. Yeah yeah yeah
యాక్చువల్గా మీరు ఎన్ని చేసినా కానీ కోట బొమ్మాళి పిఎస్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్ అనుకోవచ్చా? ఎందుకంటే బాగా Recognition వచ్చిన మూవీ కదా అది.
yeah yeah definite. అవును అవునండి, ఫస్ట్ థియేట్రికల్ బ్రేక్ దాంతోనే దొరికింది.
ఓకే, అండ్ బట్ అందులోకి ఇందులోకి క్యారెక్టర్ సిమిలారిటీస్ ఉన్నట్లు అనిపిస్తుంది.
లేదండి, అసలు టూ డిఫరెంట్ ఎండ్స్లో ఉంటుంది. అందులో ఏంటంటే అప్పుడప్పుడే ఆ వరల్డ్ ఏదైతే ఆ పాలిటిక్స్ ఎలా ఉంటుంది, రవి అనే క్యారెక్టర్ you know department ఎలా ఫంక్షన్ చేస్తుంది, అలా లెర్నింగ్ స్టేజ్లో ఉంటాడు. ఇందులో ఏంటంటే ఇది టోటల్ డిఫరెంట్ అనమాట. వీడి మోటివ్ వేరు, కృష్ణ అనే క్యారెక్టర్ మోటివ్ వేరు.
ఎస్.
ఈ వీడికి ఏంటంటే ఇంట్లో పెళ్లి చేసుకొని ప్రెషర్ పెడుతుంటే it is like నిన్ను లవ్ చేస్తే కానీ పెళ్లి చేసుకోని అన్న ఒక హెడ్ స్పేస్లో ఉంటాడు. సో ఫ్యామిలీ మొత్తం దానికి అగేన్స్ట్గా ఉంటుంది అనమాట. సో అలాంటి టైంలో వీడికి మాయా నాకు అమ్మాయి పరిచయం అవుద్ది. ఆ తర్వాత ఆ కొలాబరేషన్ వీడి లైఫ్లో ఎన్ని చేంజెస్ తీసుకొచ్చింది, దేనికి దారి తీసింది అన్నది మా షో. అండ్ ఆ సిచ్యువేషన్ వల్ల వీడు ఎంత సఫర్ అయ్యాడు, ఆ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటపడ్డాడా లేదా ఏంటి అన్నది వీడి క్యారెక్టర్ ఆర్క్ అండి అది. సో
కానీ మీతో పాటు ఇంపార్టెంట్ రోల్స్ ప్లే చేసిన వాళ్ళల్లో అజయ్ గారు ఉన్నారు అండ్ మంచు లక్ష్మి గారు ఉన్నారు.
అవును, యా
అజయ్ గారు ఆల్మోస్ట్ అంటే ఇది ఒక socio fantasy movie web series కాబట్టి యాక్చువల్గా విరూపాక్ష తర్వాత అజయ్ గారు చేస్తున్న వెబ్ సిరీస్ ఇది, అంటే సేమ్ అలాంటి క్యారెక్టర్ తోటే. అలా వాళ్ళిద్దరు చాలా సీనియర్స్ కంపేర్ టు you. మీకు అసలు ఎలా అనిపించింది వాళ్ళతో వర్క్ చేయడం?
అయ్యో గ్రేట్ ఎక్స్పీరియన్స్ అండి. అంటే నేను లక్ష్మక్కతో చిన్నప్పటి నుంచి పరిచయం ఉంది, లైక్ ఫాదర్స్ మోహన్ బాబు గారు ఇంకా నాన్నగారు కలిసి వర్క్ చేస్తున్నారు కాబట్టి అలా తెలుసు.
Yes yes
లక్ష్మక్క ఒకటి రెండు సార్లు కలుసున్నాను. అండ్ then అలాంటి అజయ్ గారితో కూడా అంతే, ఇంతకుముందు వేరే సెట్స్లో కలవడం, నేను జస్ట్ అబ్జర్వేషన్కి వెళ్ళినప్పుడు you know and ఇలాంటి వాళ్ళతో ఇప్పుడు నాకు పనిచేసే ఒక అవకాశం దొరికిందంటే I feel like I'm blessed అనుకోవాలి. And there's so much to learn అండి when you work with seniors, you know చాలా నేర్చుకోవచ్చు. Every day it is a learning experience. The Ajay గారు ఆ క్యారెక్టర్ ఏదైతే ప్లే చేస్తున్నారో మహాకాల్ అన్న క్యారెక్టర్ చాలా స్ట్రాంగ్ క్యారెక్టర్ అది.
ఎస్.
అండ్ అలాగే లక్ష్మి గారు కూడా. So so much to learn బేసిక్గా. అండ్ వాళ్ళ క్యారెక్టర్స్లో ఎరగొడేశారు ఇద్దరు.
<laughs> జనరల్గా మీరు హీరో అయినప్పటికీ కూడా వాళ్ళతో కంపేర్ చేస్తే మీరు జూనియర్ కాబట్టి ఎప్పుడైనా ఏమైనా సజెషన్స్ ఇవ్వడం లాంటివి ఏమైనా జరుగుతుంటాయా?
లేదండి, అస్సలు అదేం లేదు. బ్యూటీ ఏంటంటే చాలామంది అపోహ ఉంటుంది బయట, కొంతమంది సీనియర్స్ ఉండేసరికి ఇలాగా ఆర్టిస్ట్ని కొంచెం కమాండ్ చేస్తుంటారనో లేదా వాళ్ళకి ఏమైనా నేర్పిస్తుంది, which is also good thing you know అది ఏమీ నెగిటివ్, it's a good thing ఇవ్వడంలో కూడా if you ask me, because they know lot.
yeah yeah సజెషన్ తీసుకోవడంలో తప్పులేదు కదా. Yeah
But then never ఇక్కడ ఎలా ఉండిందంటే it was atmosphere where we all use to sit together, scene paper ఉండేది అక్కడ. ఓకే నేను ఇప్పుడు ఇలా అంటాను, మీరు ఇలా అంటున్నారు అని డైరెక్టర్ ఏదైతే చెప్పారో అదే ఫాలో అయ్యేవాళ్ళం అందరం. It is not like you know ఒక యాక్టర్ నేను ఇది చేద్దాం అనుకుంటున్నా మీరు ఇలా చేయండి అని ఎప్పుడు ఉండేది కాదు.
okay
So whatever was there on paper, మన డైరెక్టర్ తేజ గారు ఏదైతే చెప్పారో అదే వి పుల్డ్ ఆఫ్ అనమాట.
ఓకే.
అండ్ ఇది యాక్చువల్గా చెప్పాలి అంటే Yakshini అనేది చాలా టఫ్ జాబ్ అనుకోవచ్చు. ఎందుకంటే ఒక సోషియో ఫ్యాంటసీ అనేది తేజ గారు తీస్తారు అని చెప్పేసి బిగినింగ్లో స్టోరీ చెప్పినప్పుడు మీరు బిలీవ్ చేశారా?
నేను చేసి అంటే ఆల్రెడీ కోటబొమ్మాలి వర్క్ చేస్తున్నా కదా తేజ గారితో, and he's a phenomenal film maker, చాలా great film maker.
Yeah, Kota Bommali is a different film, but this is completely entirely different కదా.
Yeah
సోషియో ఫ్యాంటసీ అనేది చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు తీయడం అనేది అదొక రకంగా ఉంటుంది. కాకపోతే తేజ గారితో సోషియో ఫ్యాంటసీ అనేది మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేశారు?
I believed in him అండి అసలు వితౌట్ ఎనీ సెకండ్ థాట్. అంటే I know ఆయన he's got lot of potential అని చెప్పి, అండ్ నాకంటే ముందు ఒక సంస్థ నమ్మింది ఆయన్ని, ఒక ఆర్కా మీడియా లాంటి సంస్థ నమ్మింది, అండ్ ఒక హాట్స్టార్ లాంటి ఒక ప్లాట్ఫామ్ నమ్మారు ఆయన్ని. So you know and definitely చూడండి అవుట్పుట్ అన్నది ఆయన చాలా సాలిడ్ ఏ గ్రేడ్ అవుట్పుట్ వచ్చింది షో మాది. And you you guys will enjoy it a lot.